బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి ఊహించని షాక్. పొదుపు ఖాతాలో అంటే సేవింగ్స్ అకౌంట్స్, పొదుపు ఖాతాలో సేవింగ్ అకౌంట్స్లో మినిమం బ్యాలెన్స్ లేని పక్షంలో విధిస్తున్న అపరాధ రుసుములను ఇటీవల కొన్ని బ్యాంకులు ఎత్తివేస్తున్న సంగతి తెలిసిందే. కానీ ప్రైవేట్ రంగ దిగ్గజ బ్యాంక్ ఐసిఐసిఐ మాత్రం ఇందుకు భిన్నంగా కస్టమర్లకు షాక్ ఇచ్చింది. సేవింగ్స్ అకౌంట్లో కనీస నగదు నిల్వ మొత్తాన్ని పెంచేసింది. మెట్రో, అర్బన్, సెమీ అర్బన్, గ్రామీణ బ్రాంచ్ ఖాతాదారులపై ఈ పెంపు ప్రభావం ఉంటుందని ఐసిఐసిఐ బ్యాంక్ తెలిపింది. ఈ నిబంధన ఆగస్టు నుంచి అమల్లోకి అయితే వచ్చిందని చెప్పింది. మారిన నిబంధనల ప్రకారం మెట్రో, అర్బన్ ప్రాంతాల్లో ఐసిఐసిఐ సేవింగ్స్ అకౌంట్ ఉన్నవారు ఇకపై తమ నగదు నిల్వలను కనీసం యాభై వేలు ఉంచాలి. గతంలో ఈ పరిమితి పదివేల వరకు ఉండేది. ఇప్పుడు దాన్ని ఏకంగా ఐదు రెట్లు చేసేసింది. ఇక సెమీ అర్బన్ కస్టమర్లు కనీస నగదు నిల్వ మొత్తాన్ని ఐదు వేల నుంచి ఇరవై వేలకు పెంచింది. గ్రామీణ ఖాతాదారులకు రెండు వేల ఐదు వందల నుంచి పదివేలకు పెంచేసింది. ఖాతాదారులు ఎప్పటికప్పుడు తమ నిల్వలను సరిచూసుకోవాలని, కొత్త నిబంధనల ప్రకారం మినిమం బ్యాలెన్స్ లేని పక్షంలో ఛార్జీలు కట్టాల్సి ఉంటుందని ఐసిఐసిఐ అయితే చెప్పింది. ప్రస్తుతం దేశీయ బ్యాంకులు పొదుపు ఖాతాలపై అనుసరిస్తున్న కనీస నగదు నిల్వల మొత్తం నిబంధనలు ఇదే అత్యధికంగా అవడం గమనార్హం. హెచ్డిఎఫ్సిలో గరిష్టంగా పదివేలు కనీస నగదు నిల్వ అయితే అమలు చేస్తున్నారు. యాక్సిస్ బ్యాంకులో అయితే ఈ మొత్తాన్ని పన్నెండు వేలుగా చేశారు. ఇక మిగిలిన బ్యాంకులు చూసుకుంటే అత్యధిక మనం చూసుకున్నట్లయితే ఎస్బీఐ బ్యాంక్ అన్నమాట. ప్రభుత్వ రంగ అతిపెద్ద బ్యాంక్ ఎస్బీఐ రెండు వేల ఇరవైలోనే ఈ అపరాధ రుసుముల నిబంధనలు అయితే ఎత్తివేయగా ఇటీవల Punjab National Bank, Bank of Baroda, Indian Bank, Canara Bank కూడా ఈ ఛార్జీలు అయితే తొలగించాయి. కానీ ఈ ప్రైవేట్ బ్యాంకులు మాత్రం ఏకంగా సేవింగ్స్ అకౌంట్లో, మళ్ళీ కరెంట్ అకౌంట్ కూడా కాదు, సేవింగ్స్ అకౌంట్లో ఏకంగా యాభై వేల రూపాయలు అయితే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలని చెప్పేసి బ్యాంకు ఖాతాదారులకు ఊహించిన షాక్ అయితే ఇచ్చారనమాట. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.